Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి వర్ధిల్లింప చేయునుగాక. ఈరోజు దేవుణ్ణి నమ్మి దేవుని అందలి భయభక్తులతో నివాసం చేస్తూ బ్రతుకుతూ జీవనం కొనసాగిస్తున్న మనతో ప్రభు అనేకమైన విషయాలు అనేకమైన సందర్భాల్లో మాట్లాడుతూ వస్తూ మనల్ని ఎప్పుడూ బలపరుస్తూనే ఉన్నాడు. దుఃఖ సమయంలో ఆయన హాగరుతో మాట్లాడినట్లుగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదుతో మాట్లాడినట్లుగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం బలహీనపడకుండా ఆయన మనకు శక్తినివ్వటానికి, బలమనివ్వటానికి, మనకు ఎప్పుడు సహాయం చేయటానికి ఆయన ఎప్పుడూ మన తోడుగా ఉండి అండగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. మీకు ఈ సందర్భంలో, ఈ సమయంలో ఒక విషయాన్ని నేను తెలియచేయాలని ఆశపడతా ఉన్నా. దావీదు అంటా ఉన్నాడు కీర్తనల గ్రంథము 27వ అధ్యాయంలో 4వ వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దావీదు మనందరికీ తెలుసు, మహాభక్తిపరుడు. దావీదు దేవుని దృష్టిలో, దేవుని హృదయంలో ఆయన హృదయానుసారుడు. ఆయన అంటున్నాడు, దేవుని వద్దంట ఒక్క వరం అడిగాడంట. ఆగండి, మీరు ఒకసారి ఆగండి. వరం అంటే అది అతనికి సంబంధించిన వరం కాదు. అంటే బంగారం కావాలనా, లేకపోతే ఆస్తి కావాలనా, ఐశ్వర్యం కావాలనా, లేకపోతే ఈ లోక సంబంధమైన వరం కాదు. ఆయన వరము అని దేనితో పోలుస్తున్నాడంటే, ఆయన సన్నిధానంలో నా జీవితకాలం అంతా వాక్యాన్ని ధ్యానించటానికి, ఆయన స్తుతించటానికి, ఆయన సన్నిధానంలో బ్రతకడానికి నాకు వరం కావాలి, నాకు కృప కావాలి, నీ సహాయం నాకు దయచేయి, నీ సన్నిధిని విడవకుండా నాకు నీ యొక్క సహకారం నాకు దయచేయని దావీదు అడుగుతున్నాడు. ఒక్కసారి ప్రియమైన క్రైస్తవుడా, దేవుని బిడ్డ, నీవేమడుగుతున్నావు దేవుణ్ణి? నువ్వేమడుగుతున్నావు? సొలొమోను ఏమడిగాడు? నీకు ఆస్తి కావాలా, ఐశ్వర్యం కావాలా, నీకు కావలసింది కోరుకో అని దేవుడంటే, నాకేమీ వద్దు ప్రభువా, నీ ప్రజలని నేను పరిపాలన చేయటానికి జ్ఞానం కావాలి ప్రభువా అన్నాడు. దావీదు అంటున్నాడు, నాకేమీ వద్దు ప్రభువా, నేను నీ సన్నిధానంలో నిత్యం నివసించాలి ప్రభువా, నీ వాక్యాన్ని చదవాలి ప్రభువా, నిన్ను అర్థం చేసుకోవాలి ప్రభువా, నీ మనసును అర్థం చేసుకోవాలి ప్రభువా అని దావీదు అడుగుతున్నాడు. ఒకసారి భక్తుల హృదయాలను చూడండి, భక్తుల ఆలోచనలను చూడండి, భక్తుల మనసును చూడండి, భక్తుల అడుగులను చూడండి. మనం ఏమడుగుతాం ప్రభుని? మనం ఏమడుగుతాం? నీ మనసు మేము తెలుసుకుని నీ చిత్తానికి, నీ సంకల్పానికి మేము అనుగుణంగా బ్రతకాలని ఎప్పుడైనా అడిగేవా? నీ చిత్తాన్ని తెలుసుకుని నీ చిత్తాన్ని చేయటానికి నన్ను నడిపించు ప్రభువా అని అడిగేవా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మనం దేవుని కొరకై ఉన్న పిల్లలం, దేవుడు ఎన్నుకున్నటువంటి పిల్లలం, దేవుడు పిలుచుకున్నటువంటి పిల్లలం. తన స్వరక్తం చేత మనల్ని లోకం నుంచి వేరు చేశాడు, అపవిత్రత నుంచి వేరు చేశాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు. మనం దేవుని పని చేయాలి, మనం దేవుని పనిలో ఉండాలి, మనం దేవుని కొరకై నిలవాలి. దేవుని విషయంలో చక్కటి సాక్ష్యాన్ని ఇతరులకు మనం తెలియచేయాలి. ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఈ మాటలను గుర్తుంచుకుంటావా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మాటలను గుర్తుంచుకుంటావా? నీ అందు ఆనందిస్తాడు. నీవు కోరుకున్నది ప్రభుని అనుగ్రహిస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.